Hi everyone, నేను మీ వనీలా. Welcome my channel. మనం సింహాచలం అప్పన్న స్వామి గుడికి వెళ్ళిపోతున్నామండి. వెళ్ళే ముందు మరి టోకెన్ తీసుకోవాలి కదా, ప్రతి దేవస్థానంలో తప్పకుండా కొండ ఎక్కేటప్పుడు ఈ టోకెన్ అయితే ఇస్తారు. బైక్కి 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు, కార్కి 30, టాటా మ్యాజిక్ ఉండదు కదా దానికి 40 రూపీస్, చిన్న వ్యాన్స్ లాంటి వాటికి 60 రూపీస్, మినీ బస్కి అయితే 12 సీటర్ అలా ఉన్నదానికి 100, పెద్ద బస్సెస్కి 18 to 20 seaters ఉన్నదానికి 200 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారనమాట. ప్రతి దేవస్థానంలో ఇలా పైకెక్కేటప్పుడు తప్పకుండా తీసుకుంటారండి. మనము ఈ కొండ ఎక్కడానికి రెండు దారులు ఉంటాయి. అది బై కార్లో కానీ వెహికల్స్ ఏవైనా సరే రెండు రకాలు ఉంటాయి ఘాట్ రోడ్స్. ఒకటి అడవివరం జంక్షన్ నుంచి ఒకటి ఎక్కుతాం, అది షార్ట్ కట్. ఇది ఇంకొకటి అండి, ఇది సింహాచలము పాత దారి. ఇది మనం వచ్చింది కొత్త దారి, పాత దారి అయితే ఇలా వస్తుంది. వీటికి బాగా ఇది మిడిల్లోంచి సగంలోకి మనము జాయిన్ అయిపోతాం అనమాట అడవివరంలో నుంచి ఎక్కితేను. దీనికి టర్నింగ్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. కానీ కొండ ఎక్కుతూ ఉంటే ఎలా అయినా ఎంజాయ్ చేయాలండి. ఒక పక్కనంతా గ్రీనరీ, కింద లోయ, ఆ మొత్తం సిటీ వ్యూ కనిపిస్తుంది. ఎంత బాగుంటుందో మనం వెళ్తూ ఉంటుంటే రిటర్న్లో వచ్చే చక్కగా వెహికల్స్ నామాలు పెట్టుకుని ఎంత బాగుంటుందో చూస్తూ ఉండగానే కొండపైకి వచ్చేసామండి. అమ్మయ్య, కొండ మీదకి అయితే వచ్చేసాము. ఇంకా కార్లో అయితే మనం వచ్చేసాము, బస్ వాళ్ళు ఇంకా రాలేదు, వెయిట్ చేద్దాం కాసేపు. కార్ అనుకోండి ఈ రోడ్డు మీద ఇలా వెళ్ళిపోతుంది. బస్ స్టాప్ అయితే ఈ బస్ స్టాప్లో బస్ ఆగుతుంది అనమాట. ఇక్కడ నుంచి మనము వెళ్ళాలి. ఇది ఆపోజిట్లో గాయత్రి పీఠం ఉందండి. ఇక్కడ ఒక బాదం మిల్క్ షేక్ అమ్ముతున్నాడు. ఎంత బాగుందో, భలే టేస్ట్ అవుతుంది. ఒకవేళ మీరు వెళ్తే టేస్ట్ చేయండి. అక్కడ బస్సులో దిగిన వాళ్ళు ఇలా స్టెప్స్ మీదైనా పైకి వెళ్ళిపోవచ్చు, లేదు అనుకోండి ఇలా రోడ్డు అయినా వెళ్ళచ్చు. ఇది ఏసీ బస్ అనమాట, దేవస్థానం వాళ్ళు పెట్టారు. కొండ మీద నుంచి కిందకి పైకి తిరుగుతుంటుంది. మనిషికి 15 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇది ఏపీఆర్టీసీ, మనిషికి 25 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తూ ఉంటారనమాట. కార్స్ ఇదిగోండి ఇక్కడ బ్యారికేషన్ ఉంది కదా, ఇక్కడ ఆపేస్తారు. ఇక్కడ మనం దిగేసి మన కార్ పార్కింగ్లో పెట్టుకోవాలి. మేమందరం దిగేసాము. అదో మా హస్బెండ్ ఈ మెరూన్ కార్ మాదే, ఈ కారు పార్కింగ్లో పెట్టడానికైతే వెళ్తున్నారనమాట. ఈరోజు అసలు ఎండ విపరీతంగా ఉందండి. అసలు చెట్లు కదలనే కదలట్లేదు, ఎండ విపరీతంగా ఉందండి. ఎండున్నా సరే కొండ మీద కొంచెం గాలన్నా ఉంటుందేమో అనుకున్నాం, కానీ ఆ గాలి కూడా లేదు. అసలు పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది అనమాట. ఈ పిల్లలు ఒకళ్ళు పాపం చాలా కోఆపరేట్ చేస్తున్నారండి చెప్పాలి అనుకుంటే మనకి. ఇంకా అక్కడ నుంచి దిగి మేము నీడకైతే వచ్చేసాము. మా వాళ్ళు రావటానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి అక్కడ ఎప్పుడు కొండ మీదండి, మీరు ఎప్పుడైనా వెళ్తే తెలుస్తుంది, మజ్జిగ చక్కగా అల్లం, జీలకర్ర అన్నీ వేసి మసాలా లెబాన్ అమ్ముతారు. చాలా బాగుంటుంది మజ్జిగ. కూల్ వాటరు, మామిడికాయ ముక్కలు ఎప్పుడూ ఉంటాయండి ఇక్కడ. అసలు 365 డేస్ కనిపిస్తాయి మనకి. బాగా అమ్ముతారు ఇక్కడ. ఎంత ఒక గ్లాస్ 10 రూపీస్ ఓన్లీ. మా వాళ్ళేనండి, ఇంకా రాలేదు కదా బస్సులో వచ్చే వాళ్ళు అందరూ అని అక్కడ కూర్చున్నారు.
పిల్లలతో బయటకు వచ్చామంటే మనకి ఓపిక, ఓర్పు కంపల్సరీ కావాలండి. ఇంకా ఏది కనిపిస్తే అది కావాలి అనటం, అడగడం, ఏడవటం ఇంకా తప్పదు. వాళ్ళతో కొంచెం మనము ఓపికగా ముందుకెళ్ళిపోతూ ఉండాలి. ఇంతకీ క్యూ దేనికి, దర్శనానికి అనుకుంటున్నారేమో, కాదు, మనం భోజనానికి నిలబడ్డాము. ఏంటి కింద నుంచి భోజనానికి వచ్చావా అని మాత్రం అనుకోవద్దు. గుడి మూసేశారండి. అంటే ఒక 1 అవర్ బ్రేక్ ఇస్తారంట, అది జరిగింది. ఇంక సరే కదా భోంచేసేద్దామని క్యూలో అయితే నించున్నాము. గుడికి వచ్చాక గుడి భోజనం తింటే బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పి ఎంత కష్టమైనా సరే గుడి భోజనం తినాల్సిందే అని అయితే ఫిక్స్ అయిపోయి అందరం క్యూలో నించున్నాం. క్యూ అయితే భారీగా ఉందండి. నిలబడలేక వీళ్ళు హిసికిచ్చేస్తుందని మా అమ్మాయి, మా వారైతే పిల్లల్ని తీసుకుని బయటే నించున్నారు. ఇంక ఇక్కడే యాక్సెస్ ఉంది లోపలికి రావటానికి. ఇంక ముందుకు వెళ్ళాము అంటే వాళ్ళు లోపలికి ఇన్ అవ్వలేరు. అందు గురించి ఇంక ఇక్కడ నుంచి లోపలికి వచ్చేయటానికి వాళ్ళు వచ్చేస్తున్నారంట క్యూలోకి. ఇంక ఇప్పటి నుంచి మాతో కలిసి ఇంక మమ్మల్ని నడవాలి ముందుకంతాను. ఇంక వెళ్ళిపోదాము. ఇంకా లోపలికి వచ్చేటప్పుడు ఇంకా 3-4 లైన్స్ ఉన్నాయి. ఇంక ఎంత నడిపించడం ఎందుకు పిల్లల్ని అని అక్కడ కూర్చోమని చెప్పాము. మా వాడైతే కూర్చుని పోతాడండి, ఇబ్బంది లేదు. మా అమ్మాయి అయితే మాత్రం మే మే అంటే మమ్మల్ని ఇసికిస్తూ ఉంటుంది. ఇంకా అందు గురించి వాడిని అక్కడ కూర్చోబెట్టేసి మేమైతే క్యూలో ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా దగ్గరికైతే వచ్చేసానులేండి. ఇంకా వేడికి గాలి లేక ఏం చేయాలో తెలియక అలా ముందుకు నడుస్తూ ఉన్నాము. ఏం చేయాలి, క్యూలో నించున్నాక ఎలా అయినా సరే భోజనం చేయాల్సిందే, అది ఎంత క్యూ ఉన్నా ఎలా ఉన్నా అనేది అయితే ఫిక్స్ అయిపోయాం మేమందరం. ఇంత నడిచొచ్చాక ఇక్కడ చల్లగా ఉందండి. ఏంటి చల్లదనం అనుకుంటే అక్కడ వాళ్ళు వాటర్ డ్రాపింగ్ పెట్టారు. బయట వర్షం లేదు, అక్కడే వర్షం వస్తుందని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ వాటర్ డ్రాపింగ్ పెట్టారు. అంటే ఇంతసేపు ఎండలో నడిచొచ్చారు కదా, చల్లగా ఉంటుందని నేను ఫీల్ అయ్యాను. మొత్తం అంతా ఉండిపోద్దేమో చల్లగాను అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. కానీ వాళ్ళు కొంచెం ప్లేసే ఒక 100 ఒక 50 మీటర్స్ ఏమో పెట్టేసి ఇంకా ఊరుకుని పోయారు. అది వాటర్ డ్రాపింగ్. కానీ కుండ నీళ్ళు ఇస్తున్నారండి చల్లగాను. అంత కష్టపడి నడిచి వచ్చాక చల్లటి కుండ నీళ్ళు తాగేసి ఇంకొంచెం 4 లైన్లు ఉన్నాయి. ఆ 4 లైన్లు కూడా నడిచేసి భోజనం దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. భోజనం ఎవరైతే ఈరోజు స్పాన్సర్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన నేమ్ ప్లేట్ అయితే అక్కడ పెట్టారు. ఇవండి అక్కడ ఏవో కాయలు ఉన్నాయి. మరి ఆ కాయలు మీకు ఏమైనా తెలిస్తే నాకు కొంచెం కమెంట్ చేయండి, నాకైతే తెలియదు అవి. ఇంక లోపలికి వెళ్ళిపోదాము. ఇక్కడ ఎవరైతే భోజనానికి వచ్చారో అనేది ప్రతి ఒక్కరితో తంబు అయితే తీసుకుంటున్నారండి. అంటే కౌంటింగ్, ఈరోజు ఎన్ని మంది ఫుడ్ తిన్నారు అని కౌంటింగ్ కోసం అని చెప్పి వాళ్ళు అందరితో తమ్ములు వేయించుకుంటున్నారు. ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ ప్లేట్స్ ఇచ్చి ఫుడ్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసేస్తున్నారు. మనకి ఇలా లెఫ్ట్ సైడ్ ఒక పిక్చర్ పెట్టారంటే గుడి స్ట్రక్చర్ అనమాట. అదంతా అక్కడ డిస్ప్లే పెట్టారు. మా వాడైతే ఎలాంటివి ఏమైనా కనిపించిన ఇంట్రెస్ట్గా అనుకుంటే ముందే వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోయి అక్కడ ఏముందో చూసేసి వచ్చే వరకు కూడా అయితే మా వాడికైతే ఎటువంటి ఇది ఉండదు. వెళ్ళైతే అవి చూసేసి వచ్చేసాడు. ఇంకా మనం ముందుకైతే వెళ్ళిపోయి ఫుడ్ తీసేసుకుందాం. ఈరోజు ఫుడ్లో అయితే అన్నం, పప్పు, కూర, పచ్చడి ఇవైతే కంపల్సరీ ఇవైతే పెట్టారండి.
ఇవి అక్కడ బఫెట్ సిస్టమ్ అయితే అరేంజ్ చేశారు. మనం ఫుడ్ తీసేసుకుని అక్కడ ఏ ప్లేస్ అయితే మనకి ఖాళీగా ఉందో ఆ ప్లేస్లోకి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని ఫుడ్ తినేస్తున్నాం అనమాట. తినేసాక ఇంకా బయటకు వెళ్ళిపోతే అక్కడ ఆల్రెడీ రైస్, సాంబారు, పెరుగు ఉంది. ఎవరికి కావాలంటే అక్కడ వాళ్ళు వేయించుకోవచ్చు. ఇది ప్రసాదం కౌంటర్. ప్రసాదం కౌంటర్ దగ్గర కూడా ఇంతే క్యూ ఉందండి. పులిహోర అయితే 10 రూపాయలు, లడ్డు అయితే 15 రూపాయలు అనమాట. మొత్తం ఏ ప్లేస్ చూడు ఫుల్ క్రౌడ్ ఉందండి. నేను చాలాసార్లు వచ్చాను ఈ గుడికి. మా ఆడపడుచు వాళ్ళది సింహాచలం గురించి బాగా వస్తాం మేము. ఎప్పుడు ఇంత క్రౌడ్ లేదండి. మా ఆడపడిచే షాక్ అయిపోతున్నారు, ఏంటి ఇంత క్రౌడ్ కొండ మీద అని చెప్పి విపరీతంగా ఉన్నారు. అసలు ఎవ్వరూ ఎండ కానీ గాలి కానీ లెక్క చేయకుండా చాలా ఇష్టంగా అయితే అందరూ కొండ మీదకైతే వచ్చేస్తున్నారు. అది చూడండి అందరూ ఎంత హాయిగా కూర్చున్నారు గాలి లేకపోయినా సరే. ఇంకా ఏమంటే ఇలా ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ లిఫ్ట్ సిస్టమ్ ఉంది చూసారా, గోపురం పక్కనే లిఫ్ట్ అనమాట. ఎవరైనా మనకి నడవలేరు, కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్నాయి అంటే ఆ లిఫ్ట్లో వాళ్ళని పైకి తీసుకెళ్తారండి. మెట్లెక్కే నడిచేయలేదు, వాళ్ళు అక్కడ వెయిట్ చేశారనుకో వాళ్ళు వచ్చినప్పుడు అక్కడ వాళ్ళతో క్లబ్ అవ్వచ్చు అనమాట. అందుకోసం లిఫ్ట్ సిస్టమ్ కూడా వాళ్ళు అరేంజ్ చేశారు భక్తుల కోసం అని చెప్పేసి. ఇది గోపురం. ఇందులో టికెట్స్ ఉంటాయండి. ఫ్రీ దర్శనము ఉంటుంది, 100 రూపీస్ అండ్ 300 రూపీస్. 3 లెవెల్స్లో టికెట్స్ అయితే ఉంటాయి. అక్కడ దర్శనాలు 3 రకాలుగా ఉంటాయి. అందరూ అంటే క్యూ తిరిగేదైతే తగ్గుతుంది, అంతకుమించి ఏం కాదు. ఇంకా మనం ఏమంటే 100 రూపీస్ టికెట్ అయితే తీసేసుకున్నాము. అక్కడ ఎంటర్ అవ్వటానికైతే వెళ్తున్నాం మనము. కొంచెం ముందుకెళ్ళాక అక్కడ చెప్పులు పెట్టేసి ఇవి స్వామివారిని చేసే ఊరేగిస్తారంట. మొన్ననే కదా మేము గిరి ప్రదక్షిణ అయింది, అందు గురించి అన్నీ చక్కగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసారా ఫ్లవర్స్, ఇది సింహాచలం సంపంగా అంటారు. చాలా ఫేమస్ అండి, సింహాచలంలోనే దొరుకుతాయి ఈ పువ్వులు. అసలు చాలా ఫేమస్ ఫ్లవర్స్ అనమాట ఇవి. ఇదిగోండి జనాలు చూడండి, అబ్బబ్బబ్బబ్బ ఎన్ని మంది ఉన్నారంటే అన్ని మంది, అసలు ఎక్కడ తగ్గనంటే తగ్గట్ల. మనకు దర్శనం అయితే ప్రశాంతంగా అయిపోయిందంటే అది మొబైల్స్ లోపలికి అలౌ చేయరు కాబట్టి.
మనం కింద కొండ దగ్గర చూస్తే చాలా రకాల షాప్స్ కనిపిస్తాయండి. ఇందులో దేవుడికి సంబంధించిన ప్రతి పూజా సామాగ్రి ఉంటుంది, దండలు, ఫొటోస్ అన్నీ ఉంటాయి. చాలా బాగుంటాయి. పెద్ద ఒకటో రెండు షాప్స్ కాదండి, పెద్ద షాపింగ్ మాలే ఉంది ఇక్కడ అంతాను. చాలా మంది. Please like, share, subscribe my channel. Thank you for watching.